నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. మనం మాట్లాడుతున్న అంశం తెలుగు రాష్ట్రాలలో, రెండు రాష్ట్రాలలో బీభత్సకరమైన varadalu వచ్చినాయి. ఎక్కువ ఇబ్బందికి ముంపుకు గురైన తెలంగాణలో khammam, ఆంధ్రలో vijayavada. మరి ఒక ఇద్దరు సీఎంల పనితీరు ఎట్లున్నదని మనం రెండు మూడు అంశాల మీద మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చంద్రబాబు నాయుడు గారి ముందు మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు కోసం ముందు మాట్లాడదాం. 74 సంవత్సరాలు ఈయనకు చూస్తున్నాం కదా మనం. 74 సంవత్సరాలు ఉండి చూడండి, 74 సంవత్సరాలు ఉండి వాటర్లో ఎట్లా జనాల దగ్గరికి పోయిండు, ఎట్లా జనాలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసిండు, ఏ విధంగా అప్రిషియేట్ చేయాలి. మనం గతంలో చంద్రబాబు నాయుడు గారిని తిట్టిండొచ్చు, కానీ నిన్న మొన్నటి అనుసరించిన ఆయన విధానంలో హ్యాండ్సప్ చెప్పొచ్చు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి. 74 సంవత్సరాల నుండి వయసును లెక్క చేయకుండా ప్రజల కోసం చాలా నిజంగా చంద్రబాబు నాయుడికి హ్యాండ్సప్ చెప్పొచ్చు. కానీ ఇక్కడ ఇంకో అంశం మాట్లాడాలి. ఇక్కడ ఏంటంటే 74 సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి గారు ఆ విధంగా జనాలకు పోతే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేశారో మనం చూసినాం. రోడ్ షో khammamకి వెళ్ళిండు, రోడ్ షో చేసిండు. అక్కడ జనాల దగ్గరికి పోకుండా వాళ్ళ పార్టీ ప్రచార రథయాత్రలోనే ఇట్లా జనాలకు చెప్పుకుంటూ పోయిండు. కానీ ఇక్కడ కొన్ని విధానాల మీద మనం మాట్లాడాలి. ఇతని శిష్యుడే, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడే మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇతన్ని చూసి ఎందుకు ఫాలో కాలేకపోయిండు, తెలుసుకోలేకపోయిండు అన్నది అర్థం కాని విషయం. చంద్రబాబు నాయుడు గారికి varadalu వస్తుంటే హైదరాబాద్లో ఉన్న హెలికాప్టర్లన్నీ లిఫ్ట్ చేసుకుపోయిండు ఆయన. అదనంగా సెంట్రల్కి వెళ్ళి మళ్ళీ హెలికాప్టర్లు తెప్పించుకున్నాడు మాట్లాడు. మన ముఖ్యమంత్రి గారికి హెలికాప్టర్ లేక అక్కడ ప్రాణ నష్టం జరిగింది, మనకు అందరికీ తెలుసు. 9 మంది ప్రకాష్ నగర్ బ్రిడ్జి పైన, khammam ప్రకాష్ నగర్ బ్రిడ్జి పైన చిక్కపోతే 13 గంటలు వెయిట్ చేస్తే కూడా హెలికాప్టర్ కోసం రాలే. అక్కడ అధికారులు కూడా స్పందించలే. కానీ అక్కడ లోకల్ వ్యక్తులు సుభాన్ తెలుసు, మనం చూస్తున్నాం కదా వైరల్ ఎట్లా అవుతున్నాడు సుభాన్. ఆ సుభాన్ అనే వ్యక్తి ధైర్యం చేసి జేసీబీతోని 9 మందిని కాపాడిండు. నేను పోతే ఒక్కరిని, వస్తే 10 మంది అనే సిద్ధాంతంతో ముందుకు పోయి అతను 10 మందిని తీసుకొని వచ్చాడు సుభాన్. కానీ మన ముఖ్యమంత్రి గారు మాత్రం హెలికాప్టర్లు దొరకలేవు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు విధానం, అక్కడ varadalu వచ్చి ఇళ్లపైకి ఎక్కిరు జనాలు. ఎక్కితే ఏం చేసిండు ఆయన, దాబల పైన ఇండ్ల పైన ఎక్కిన వాళ్లకు టెక్నాలజీ ఉపయోగించి డ్రోన్స్ ద్వారా ఫుడ్ కట్టి ప్రతి ఇంటి మీదకి ఫుడ్ అరేంజ్ చేసిండు. మంచినీళ్ళు ప్యాకెట్లు సంబంధించిన అన్ని వాళ్లకు రోజు పాలు పిల్లలకు అన్ని అందజేసిండు నిత్యావసర.
పొట్ట కోసం. మన ముఖ్యమంత్రి గారు మాత్రం డ్రోన్ సిస్టమ్ వాడలే. తిండి లేక సోషల్ మీడియాలో చూసినాం మనము, మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదులు లేడు, ముగ్గురు మంత్రులు ఉండి కూడా మా దగ్గర వస్తలేరు, మేము ఓట్లేసి మోసపోయినామని వాళ్ళు ఎంత గగ్గోలు పడతారో మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. తర్వాత అక్కడ ఎన్డీఆర్ఎఫ్లు కానీ అదనపు బలగాలను ఉపయోగించి బోట్లు ఉంటాయి కదా, ఎలక్ట్రానిక్ బోట్స్, ఆ బోట్స్ ద్వారా ఎంతమందిని సేవ్ చేయాలో అంతమందిని పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బోట్స్ తెప్పించి సేవ్ చేస్తే మన దగ్గర ఒక్క బోట్స్ అన్న టీవీలు ఎక్కడన్నా కనిపించినాయా, సోషల్ మీడియాలో అన్నా ఎక్కడన్నా కనిపించినాయా మనం గమనించాలి. తర్వాత అర్ధరాత్రి పక్క ముఖ్యమంత్రి గారు 2-3 రోజుల నుంచి ఇప్పటికి ఇంటికి పోలేడంట ఆయన. ఎప్పుడైతే ఫ్లడ్ వచ్చిందో అప్పటి నుంచి ఇంటికి పోలేదు. కమాండ్ కంట్రోల్ రూమ్లోనే అతని రివ్యూలు. అర్ధరాత్రి 12 గంటలకు ముసలి అంటే 74 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ముసళ్ళు అయిన వయసు అని చెప్పొచ్చు మనం. 74 సంవత్సరాల్లో కూడా 12:30కు 1 గంటలకు 2 గంటలకు జనాల మధ్యన బోట్స్లో పోయి వాళ్ళని పలకరించడం అంటే ఏం చేసిండు ఆయన అంటే భరోసా ఇచ్చిండు. ముఖ్యమంత్రిగా ఒక పెద్దన్న పాత్రలో అతను చేయవలసిన పని చేసిండు, 100% భరోసా ఇచ్చిండు. నేనున్నా, మీరు అదే ఆధారపడొద్దు, మిమ్మల్ని నేను సేవ్ చేస్తానని చెప్పుకొచ్చిండు. మన ముఖ్యమంత్రి గారు మాత్రం ఉదయం khammam పోయిండు, అక్కడ ఏదో చేసిండు, మళ్ళీ అటు నుంచి మహబూబాబాద్ పోయిండు, అటు చేసిండు, ప్రెస్ మీట్లు పెట్టిండు, మళ్ళీ హైదరాబాద్కి వచ్చిండు, ప్రతిపక్ష నాయకుల మీద దుమ్మెత్తిపోసిండు. మనం చూసినాం. ఇక్కడ అట్లాంటి తీరు లేదు. ఈ ముఖ్యమంత్రి గారు అనుభవం క్రోడీకరించి సెంట్రల్తో మాట్లాడి ప్రతిదీ సెంట్రల్కు కోఆర్డినేషన్ చేస్తూ ఏం కావాలో తెప్పించుకుంటూ, తర్వాత ఎన్నో లక్షల ప్యాకెట్లు, ఫుడ్ ప్యాకెట్లు అంటే లక్షల ప్యాకెట్లు రెడీ చేయించి వాళ్ళ జనాలకు చేపించే ప్రయత్నం. అధికారులను కూడా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా రంగంలో గ్రౌండ్ లెవెల్లో తిప్పిండు. మనం తెలంగాణలో అధికారులను గ్రౌండ్ లెవెల్లో తిప్పకపోవడం వాళ్ళ ఆస్తి నష్టానికి ఎక్కువ దారితీస్తుంది, ప్రాణ నష్టం కూడా మన తెలంగాణలో ఎక్కువ జరిగింది. మనతో పోల్చుకుంటే కొంచెం vijayavadaకి ఎక్కువనే ఉంది, మనకు కొంచెం తక్కువనే ఉంది. కానీ మనం తక్కువ వచ్చిన వాళ్ళం కూడా vijayavada అంతా వచ్చింటే మనం ఇంకా తట్టుకోలేని పరిస్థితి. మనం ఎక్కువ టెక్నాలజీ ఉపయోగించుకోకపోవడం వల్ల ఎక్కువ మనకు ఆస్తి నష్టం జరిగిందని చెప్పక తప్పదు. అక్కడ అధికారులు అలర్ట్ చేసిండ్రు, అయినా కొంచెం వాళ్ళని సేవ్ చేసిండ్రు. మన దగ్గర అధికారులు అలర్ట్ చేయకపోవడం వల్ల కూడా ఒక మనకు మైనస్గా చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా నెక్స్ట్ టైంలో గౌరవం ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉపయోగించిన తీరు కావచ్చు, ఇంకా భవిష్యత్తులో ఏ విధంగా చేయాలని ప్రణాళికతోటి ఇట్లాంటి విపత్తులు రావచ్చు, ఎప్పుడైనా ఏవైనా రావచ్చు. కాబట్టి ఆ విపత్తులను తట్టుకునే విధంగా అధికారులను సిద్ధం చేయాలి, ఒక ప్రణాళికబద్ధంగా అడుగులేయాలని చెప్పేసి పక్క రాష్ట్రంలో మన రాష్ట్రానికి పోల్చుకుంటే మన రాష్ట్రంతో పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి గారు చాలా బెటర్గా జనాల మధ్య నుండి జనాలకు సేవ్ చేసే ప్రయత్నం, వాళ్ళకు ఆకలి తీర్చే ప్రయత్నం చాలా విపరీతమైన చేసిండు. మన దగ్గర బ్రో మన దగ్గర జేసీబీలు వాడినాం, వాళ్ళు హెలికాప్టర్లు వాడారు. మనము జేసీబీలు వాడితే వాళ్ళు హెలికాప్టర్లు వాడారు. అతను జేసీబీ మీద ఎక్కి నీళ్లు పోతూ ఉంటే కూడా ఆ జనాల దగ్గర రీచ్ అయ్యి వాళ్ళ సేకరణ ఇస్తే మీకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసి, మన దగ్గర ఆ ప్రయత్నం చేయలే. ఎస్, ఎవరు చేసినా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి చేస్తేనే ఆ జనాలకు ఒక భరోసా వస్తుంది, ఒక మంత్రులు చేస్తేనే ఆ జనాలకు ఒక భరోసా వస్తుంది. కానీ పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ఈ విషయంలో చాలా హ్యాండ్సప్ చెప్పొచ్చు. మన రాష్ట్రం ఈ కొంచెం పక్క రాష్ట్రం పోలిస్తే ఫెయిల్ అయిందన్న మాట చెప్పక తప్పదు. ఇది అంశం. నమస్తే, నేను మీ మల్లేపల్లి నర్సింహ.